హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఈరోజు గుంతకల్ పట్టణంలో ఆలూరు రోడ్లో ఉన్నటువంటి ఏదైతే ఏడి ఏడిఈ ఆఫీస్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వామపక్ష పార్టీలో C P I M L New Democracy party, C P M, C P I పార్టీల ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఏదైతే ట్రూ అప్ ఛార్జీలు, అదేవిధమైనటువంటి స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ వాటిని రద్దుపరచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ పొద్దు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ట్రూ అప్ ఛార్జీల పేరుతో ఇప్పటికే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా దాదాపు కంటే పదహైదు వేల నూట డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు కూడా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పటి నుంచి కూడా, తర్వాత ఏదైతే గవర్నమెంట్ వచ్చిందో ఆ పొద్దు కూడా దాదాపు కంటే ఈ విధమైనటువంటి వేల కోట్ల రూపాయలు కూడా దోచుకోవడం జరిగింది. అదే విధంగా మళ్ళా కూటమి ప్రభుత్వం లేక అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా ఇప్పుడు దాదాపు కంటే కదా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మళ్ళా దాదాపు కంటే కదా పన్నెండు వేల నూట డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు కూడా మళ్ళా వసూలు చేయడానికి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేసే విధం దాదాపు కంటే వేల కోట్ల రూపాయలు పేద మధ్యతరగతి ప్రజల నుంచి దోచుకోవడం అంటే చాలా దుర్మార్గం. ఎందుకంటే ఇంత ముందు ఉన్నటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారం లేక వస్తానే వీటన్నింటిని రద్దుపరుస్తాం, విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గిస్తామని చెప్పి, అదేవిధంగా స్మార్ట్ మీటర్లు కూడా బిగించుకోకుండా ప్రయత్నాలు చేస్తాము. ఒకవేళ వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు బిగిస్తే కన్నా కూల్చండి, లేకపోతే పగలగొట్టండి అని చెప్పి ఏదైతే కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే నారా లోకేష్ గారు కూడా పిలుపునివ్వడం జరిగింది. అయితే దానికి విరుద్ధంగా ఈ పొద్దు ప్రపంచ బ్యాంక్ ఏదైతే నిబంధనలు కానీ లేకపోతే షరతులు కానీ, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క ఏదైతే విధానాలు చెప్తానో దాన్ని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం బలపరచడం జరుగుతుంది. ఈ విధానాల వల్ల పూర్తిగా కార్మిక వర్గం కానీ లేకపోతే రైతాంగం కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలకు పూర్తిగా నష్టదాయకము. ఎందుకంటే కరువు ప్రాంతంగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఇప్పటికే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కరువు ప్రాంతంలో ఒక్కొక్క కార్మికుడికి సంబంధించిన రోజు పనిచేసే మూడు వందల రూపాయలకి మించి వచ్చే పరిస్థితి లేదు. అటువంటి దాదాపు కంటే ఈ పొద్దు కరెంట్ ఛార్జీలు దాదాపు కంటే వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు కూడా ఒక పేద గుడిసెలో లేకపోతే ఒక చిన్న రేకుల షెడ్డు కొనేటువంటి దాన్ని కూడా రావడం అంటే కన్నా ఏ విధంగా చెల్లిస్తారో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా ఆలోచించాలి. ఆ విధంగా ఆలోచించుకోకుండా ఈ విధమైనటువంటి దోపిడీ చేయడం అంటే ఒక రకంగా ప్రజల్ని వంచడమే. ఎందుకంటే రేపొద్దున ఏదైతే స్థానిక ఎలక్షన్లు కూడా వస్తున్నాయి, దాన్ని పూర్తిగా రద్దుపరుచుకుంటే బాగుంటుంది, లేకపోతే పెద్ద ఎత్తున బుద్ధి చెప్పే అవకాశం ఉంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
నా కామ్రేడ్ మాట్లాడినట్టుగా మీటర్లు ఎక్కడైనా చేన్లల్లో కానీ పట్టణాల్లో కానీ బిగిస్తే పగలగొట్టండి నేనున్నాను అన్నాడు నారా లోకేష్ గారు. ఈరోజు మినిస్టర్ ఆయన, ఈరోజు ఆయనకి ఎట్లున్నాడంటే స్మార్ట్ మీటర్లకు వాచ్మెన్ డ్యూటీ చేస్తున్నాడు. అంటే విద్యుత్ అధికారులు స్మార్ట్ మీటర్లు బిగిస్తే కట్టి పట్టుకొని దాని పక్కన నిలబడి ఈ స్మార్ట్ మీటర్లకి వ్యతిరేకంగా ఎవరైనా ఏమైనా చేస్తే వాళ్ళని కొడతాం, అందుకే నేను వాచ్మెన్ డ్యూటీ చేస్తున్నాను, స్మార్ట్ మీటర్ మీరందరూ బిగించుకోవాలన్న పద్ధతుల్లో ఈరోజు రాష్ట్ర ఎన్డీఏ కూటమి ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ జరుగుతూ నడుపుతోంది. అదే మరి జనసేన పవన్ కళ్యాణ్ గారు అన్నారు, నేను ఆదర్శవంతమైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ వారసుడుగా మా తండ్రి కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాడు, అటువంటి ఆదర్శమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వాడిని నేను ప్రజలు ఏమి కోరుకుంటే ఆ కోరికలు తీర్చే పదవులు నాకు దొరికిన తర్వాత మీకు కష్టాలను దూరం చేస్తానని చెప్పినటువంటి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎక్కడున్నారో చెప్పాలి. మరి అంతేకాకోకుండా స్మార్ట్ మీటర్ల పుణ్యమాని ఇప్పటికే ట్రూ ఆఫ్ ఛార్జీల పైన పదిహేడు వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు వసూలు చేసేశారు ఒక్క సంవత్సరంలోనే. మరి ఇరవై ఐదు సంవత్సరాలకు గాను లక్ష పదివేల రూపాయలు కోట్లు వసూలు చేస్తారు. అది ఒక భాగం అయితే బొగ్గు ఛార్జీలు పెరిగినాయని, మళ్ళీ సర్వీస్ ఛార్జీలని అనేకమైనటివి ఈరోజు మరి తెరపైకి వస్తున్నాయి. వాటి పేరు మీద ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెరుగుతున్నాయి. వాటిని పిండి ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. ఈ మధ్యనే మన గుంటకల్కి వామపక్ష సిపిఎం రాష్ట్ర నాయకులు మరి రాంభూపాల్ రెడ్డి గారు వచ్చి మరి ఇంటింటే తిరిగినప్పుడు ఒక చిన్న వ్యాపారస్తుడు బాగా ఓపెన్గా చెప్పాడు, నా గతంలో రెండు వేలు వచ్చేది ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది అని. అదే ఉదాహరణ చాలామంది ప్రజలు, అమాయకమైనటువంటి ప్రజలకి ఈ విద్యుత్ విషయాలు ఏమీ తెలియదు, వాళ్ళపైన భారం మోపుతామని పద్ధతుల్లోనే ఈరోజు ఎన్డీఏ కూటమి దొంగదారిలో వసూలు చేస్తుంది. అదే పద్ధతుల్లో ఈరోజు విద్యుత్ అధికారులు కూడా ఉన్నారు. ఇలాంటివన్నీ కాకుండా గతంలో మరి ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ సీఎం గారు అన్నారు ఒక మాట, వంటలు అన్నీ ఉన్న వంటలో అన్నీ వేసినా కూడా ఉప్పు లేకపోతే ఎంత రుచిగా ఉండదో, ఉద్యమాల్లో కానీ ఏదైనా విషయంలో కమ్యూనిస్టు పార్టీ నాయకులు లేకపోతే రాజకీయ పార్టీలకు భవిష్యత్తే లేదని చెప్పి చెప్పాడు. మీరు అదేవిధంగా గది గద్దె ఎక్కాలన్నా గద్దె దిగాలన్నా వామపక్ష వామపక్ష ఎర్ర జెండాలకే దక్కుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పారు. మరోసారి ఎన్డీఏ కూటమికి బుద్ధి వచ్చే విధంగా వామపక్షాలు ఇదే మరోసారి ఈ విద్యుత్ విషయాల ఛార్జీల పైన, స్మార్ట్ మీటర్ల పైన మరి ప్రజల దగ్గరికి తీసుకోబోతున్నాం.
మన గుంతకల్ పట్టణంలో కూడా వామపక్ష పార్టీలతో ఈ యొక్క నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఈ యొక్క నిరసన కార్యక్రమం కేవలం ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో మరొక పెద్ద ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది.
గతంలో వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు నరేంద్ర మోడీకి ఆయన తల వంచి ఆయన ఏ విధంగా చెప్తే ఆ రకంగా ముందుకు పోయి ఈ యొక్క స్మార్ట్ మీటర్ల విధానాన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని ఆ రోజే పెద్ద ఎత్తున వ్యతిరేకించారు. ఎంత వ్యతిరేకించినా కూడా ఏ మాత్రం నేను తగ్గునన్న పద్ధతిలో ఆయన వ్యవహరించినందుకు ప్రజలు కూడా సరైన బుద్ధి ఆయనకు చెప్పడం జరిగింది. ఆ సందర్భంలోనే కూటమికి సంబంధించిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు ఇచ్చారు. ఆఖరికి అసెంబ్లీలో కూడా బాధుడే బాధ నినాదాన్ని తీసుకొని పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు. ఎక్కడ స్మార్ట్ మీటర్లు పెడతా ఉంటే అక్కడ పగలు కొట్టానని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పారు. కానీ ఇచ్చే ఎన్నికల్లో అన్ని హామీలు ఇచ్చి ఇన్ని వాగ్దానాలు చేసి ఈరోజు ఒక్క సంవత్సరానికే దాదాపుగా పదహైదు లక్షల నాలుగు వందల ఎనభై ఐదు వేలు పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలని ఈరోజు ప్రజలపైన భారం వేసింది. అది కేవలం ఒక సంవత్సరంలోనే. ఇది చాలదని మరి ఇప్పుడు అదనంగా పన్నెండు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలని మళ్ళీ అదనంగా మళ్ళీ తీసుకొని వస్తా ఉంది. ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉంది. ఎన్నికల్లో మాత్రము మేము ఇటువంటి భారాలు ఏమాత్రం మోపమని చెప్పేసి ప్రజలకు మాట ఇచ్చి ప్రజల చేత ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈనాడు ప్రజలపైన అనేక భారాలు మోపడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. అందుకోసమే వామపక్ష పార్టీలుగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం జరుగుతుంది. ఇది చాలదని మరి ఇప్పుడు ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు మళ్ళీ ప్రజలపైన భారం వేయడానికి ప్రభుత్వంతో ఒప్పందం తీసుకుంటున్నారు. ఇంత పాలన ఇంత దుర్మార్గంగా గతంలో ఏ ప్రభుత్వాలు కూడా చేయడం లేదు. ఆదాని, మోడీ ఏమి చెప్తే వాళ్ళు చెప్పిన ప్రకారంగా ఈ యొక్క ప్రభుత్వాలు ముందుకు పోతున్నాయి. అందుకోసమే వామపక్ష పార్టీలు రాబోయే రోజుల్లో కూడా ఐక్యంగా కలిసి పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రభుత్వాలకు బుద్ధి వచ్చే రకంగా గతంలో జరిగినటువంటి బషీర్బాగ్ బషీర్బాగ్ ఉద్యమం ఏ రకంగా జరిగిందో ఆ విధంగా మరొక ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేసుకుంటూ.